వెయ్యి ఐదు వందల నోట్ల రద్దుతో చెలరేగిన అలజడి ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ప్రధాని మోదీ నిర్ణయం ఎలాంటి ఫలితాలిస్తుందనే కోణంలో ఆలోచిస్తోంది ప్రజానీకం. నల్లడబ్బంతా వెలుగులోకొస్తే అన్న అంశంపై జన బాహుళ్యంలో విస్తృత చర్చ జరుగుతోంది. దేశ విదేశాల్లో పోగుబడిన కోట్లాది రూపాయల నల్లడబ్బును ఆర్థిక వ్యవస్థలోకి తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అందుబాటులో ఉన్న అన్ని మార్గాల్ని ఉపయోగిస్తోంది. చట్టాలకు పదును పెట్టి ప్రయోగిస్తోంది. కలుగుల్లో దాచిన సొమ్ముని వెలికి తీసేందుకు రానున్న రోజుల్లోని కఠిన చర్యలు ఉంటాయనే సంకేతాలు వస్తున్నాయి. లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక వ్యవస్థలోకి వస్తే దేశాభివృద్ధి ఎలా ఉంటుంది? ఆ దిశగా పేద మధ్యతరగతి కోసం మోదీ సర్కార్ ప్రకటించిన పథకాలు అమల్లోకి రానున్నాయా?
ఇవాళ దేశంలో ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని తలపెట్టినా నిధుల కొరతే ప్రధాన అడ్డంకిగా మారుతోంది. ఇప్పుడే కాదు, దశాబ్దాల నుంచి ఇదే సమస్య. ఏటా లక్షల కోట్ల రూపాయల ఉత్పత్తి జరుగుతున్నా అదంతా కొంతమంది చేతుల్లోకే పోతోంది. సంపన్నుల సంపద ఏటా ఐదు శాతం పెరుగుతూ ఉంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉండే పేదల సంఖ్య, పేదరికం తగ్గుదలలో ఇసుమంతైనా మార్పు కనిపించడం లేదు. కారణాలు ఏంటని ప్రత్యేకంగా వెతకాల్సిన అవసరం లేదు. దేశంలో ఏటా ఉత్పత్తైన సంపదలో సింహభాగం వివిధ మార్గాల్లో అక్రమార్కులకు చేరుతోంది. ప్రభుత్వానికి పన్నులు చెల్లించకుండా, ఆదాయ పన్ను శాఖకు వివరాలు ఇవ్వకుండా కొంతమంది స్వార్థపరులు సంపదను దాచిపెడుతున్నారు. సర్కారు లెక్కల్లోకి రాకుండా ఏటా ఇలా కోట్ల రూపాయలు పోగుపడుతోంది.
రకరకాల నివేదికలు ఉన్నాయి దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా. మన దేశంలో ఈ ఆర్థిక వ్యవస్థ బాగా అధ్యయనం చేసిన నివేదికలు, దాని ప్రకారం ఇరవై శాతం నుంచి ఇరవై ఐదు శాతం దాకా మన జాతీయ ఆదాయంలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతంగా నల్ల డబ్బు ఉంది అని చెప్పని, అంటే పన్ను కట్టని డబ్బు వివిధ రూపాల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అని చెప్పంటే జాతీయ ఉత్పత్తిలో ఏడాదికి ముప్పై లక్షల కోట్ల అదనంగా మనం నల్ల డబ్బును ప్రతి ఏడాది చేరుస్తున్నాం.
ఈ నేపథ్యంలోనే నల్లధనాన్ని బయటకు తీసుకువచ్చే విషయంలో గత ప్రధానులతో పోలిస్తే మోదీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. మొదట ప్రధానమంత్రి జన్ధన్ యోజన పేరుతో జీరో బ్యాలెన్స్ బ్యాంక్ అకౌంట్లు తెరిపించడం అందులో కీలకమైన అంశం. ఖాతాలు తెరిచిన వారికి రూపే డెబిట్ కార్డులు అందించారు. బ్యాంకుల ద్వారా లావాదేవీలు నిర్వహించేలా ప్రోత్సహిస్తున్నారు. వెయ్యి ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేసిన తర్వాత ఇటీవల గ్రామాల్లోనూ డెబిట్ కార్డుల ద్వారా లావాదేవీలు పెరిగాయి. పెద్ద నోట్లు రద్దు చేసిన తర్వాత కార్డుల లావాదేవీలు రెట్టింపైనట్లు బ్యాంక్ అధికారులే చెబుతున్నారు. అందువల్ల నల్లధనం భారీగా తగ్గుతుంది. ప్రతి లావాదేవీ లెక్కలోకి వస్తుంది. గతంలో కార్డులు ఉండి కూడా ఉపయోగించని వాళ్ళు ఈసారి కార్డులతో లావాదేవీలు నిర్వహిస్తున్నారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, చిల్లర దుకాణాల్లోనూ కార్డుల్ని ఉపయోగించే మిషన్లు కనిపిస్తున్నాయి. కార్డుల వాడకం ఎంత పెరిగితే నల్లధనం అంతమేర తగ్గినట్లే.
I think it's a very, very positive sign that there is a huge movement to, uh, you know, the e-transactions here. Uh, in fact, we were again uh, the first bank to actually encourage this, and we announced on the first day that we've doubled the limits on uh, usage on our debit cards. And uh, from there on, we've seen that, you know, the number of transactions on debit cards for us have almost doubled. Uh, the value on debit cards has also gone up significantly. Uh, the mobile transactions have also gone up significantly. The internet transactions have gone up significantly. There are many people whose debit cards used to be inactive. Uh, they have started making them active. So I think there's a whole push to digital and electronic channels.
సంపద సృష్టిలో పేద, మధ్యతరగతి వర్గాలు క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నా కానీ ఫలితాలు మాత్రం వారికి అందడం లేదు. పేదవాడు రోజంతా కష్టపడి సంపాదించిన సొమ్ముని వివిధ మార్గాల్లో తేలిగ్గా దోచేస్తున్నారు అక్రమార్కులు. ఒక వస్తువు ఉత్పత్తి చేసిన వారికి, వాటిని వినియోగించే వారికి కన్నీరే మిగులుతోంది. మధ్య దళారులు, వ్యాపారులు మాత్రం అదే వస్తువు మీద కోట్లు పోగేసుకుంటున్నారు. మార్కెట్లో ఏ వస్తువు చూసినా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దళారులు, వ్యాపారులు చేసే లావాదేవీలు ప్రభుత్వ గణాంకాల్లోకి రావడం లేదు. దేశమంతటా ఇదే పరిస్థితి ఉంది. కేవలం ఒకటి రెండు శాతం వేతన జీవులు మాత్రమే తప్పనిసరిగా పన్నులు కడుతున్నారు. పెద్ద నోట్ల రద్దుతో పన్నులు ఎగ్గొడుతున్న బడాబాబులంతా ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు. రద్దయిన నోట్లతో పన్నులు చెల్లించవచ్చని ప్రభుత్వం ప్రకటించడంతో ఎన్నాళ్లుగానో బకాయి పడిన పన్నులు క్షణాల్లోనే వసూలవుతున్నాయి. కొన్ని మెట్రో నగరాల్లో మున్సిపాలిటీల ఆదాయం రోజుల్లోనే రెట్టింపైంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఆదాయం పెరిగితే ఫలితాలు అందేది ఆ నగరంలోని ప్రజలకే.
भाइयों बहनों, आप जानते हो, एक समय था जिस शहर को बिजली का बिल पांच करोड़ रुपए इकट्ठा करने में आंखों पानी आ जाता था। आठ तारीख के बाद पांच सौ और हजार की नोट पर मोदी ने हाथ लगाया। भाइयों बहनों, जहां पांच करोड़ का बिल आता था, उन म्युनिसिपालिटी को पंद्रह करोड़ का बिल आना शुरू हो गया। ये बिल कौन नहीं देते थे? नियमों का पालन कौन नहीं करते थे? क्या मध्यम वर्ग नहीं करता था? क्या गरीब नहीं करता था? जिनकी पहुंच ज्यादा है, जो नेताओं के अगल बगल पहुंच सकते हैं, जो बाबुओं के अलग बगल पहुंच सकते हैं, वही मजा लेते थे। आज उन
నల్లధనం వల్ల భారీగా నష్టపోతోంది ముఖ్యంగా దేశంలోని రైతులే. పుస్తెలు తాకట్టు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి వ్యవసాయం చేస్తున్న అన్నదాతకు అప్పులే మిగులుతున్నాయి. బ్యాంకు రుణాలు చెల్లించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతులు పండించిన ఉత్పత్తులతో వ్యాపారం చేస్తున్న వారు మాత్రం కోట్లకు పడగలెత్తుతున్నారు. వందల ఏళ్ల నుంచి ఈ దుర్మార్గం కొనసాగుతోంది. పైరు వేసేటప్పుడు ఉండే ధర పంట మార్కెట్కు వచ్చేసరికి ఉండదు. పంట రైతు చేయి దాటగానే మళ్లీ పెరుగుతుంది. ఇది ఎప్పటినుంచో చూస్తున్నదే. మధ్యలో జరిగే వ్యవహారాలతో కోట్ల రూపాయల నల్లధనం తయారవుతోంది.
ఇదంతా అందుబాటులోకి వస్తే దేశమంతటా మార్కెట్ యార్డులు, నిల్వ గిడ్డంగులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయవచ్చు. దీనివల్ల రైతుల బతుకు బాగుపడుతుంది. ఇవన్నీ చేయాలని ఉన్న నిధుల కొరత. తాజా నిర్ణయంతో బయటకు వస్తున్న నల్లధనంతో రైతులకు కొంతైనా ప్రయోజనం చేకూర్చాలనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచన. ప్రస్తుతం ఎక్కడ చూసినా పేద మధ్యతరగతికి పెద్ద కల సొంతిల్లు. భూముల ధరలు ఆకాశాన్ని తాకడం, నిర్మాణ ఖర్చులు పెరగడం వల్ల సొంతిల్లు అనేది కలగానే మిగులుతోంది. స్థిరాస్తి రంగంలో ఇటీవల వచ్చిన మార్పులతో ఇంటి గురించి ఆలోచించాలంటేనే భయం వేస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా స్థిరాస్తి రంగంలో నల్లసొమ్ము పోగుపడుతోంది. ఇళ్లు, స్థలాలు కొనుగోలు, అమ్మకాలలో నల్లధనమే ఎక్కువగా ప్రవహిస్తోంది. ప్రభుత్వం ప్రకటించిన విలువకు మార్కెట్ ధరకు భూమి ఆకాశాల మధ్యంత తేడా ఉంది. ప్రభుత్వ లెక్కల ప్రకారమే రిజిస్ట్రేషన్ చేసినా మిగిలినదంతా నల్లధనంగా మారుతోంది. దేశంలో ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రకటించిన కేంద్రం ప్రస్తుతం వెలికితీస్తున్న నల్లధనంతో ఈ లక్ష్యాన్ని పూర్తి చేయాలని భావిస్తోంది. వివిధ విభాగాల అంచనాల ప్రకారం దేశ విదేశాల్లో దాచిన ఎనభై లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక వ్యవస్థలోకి వస్తే ఇల్లు లేని పేద మధ్యతరగతి వారికి వాటిని అందించడం చిటికెలో పని.
दो हज़ार बाईस में जब हमारा देश आजादी के पचहत्तर साल मनाता होगा, तब हिंदुस्तान के गरीब से गरीब के पास अपना खुद का घर होना चाहिए। ये, ये संकल्प लेकर के मैं काम कर रहा हूं। सच्चे अर्थ में घर बनाने का काम आज से प्रधानमंत्री ग्रामीण आवास योजना के तहत पूरे देश के लिए योजना को आज उत्तर प्रदेश की आगरा की धरती से मैं प्रारंभ कर रहा हूं।
భారతదేశం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య మౌలిక వసతుల కల్పన. దేశంలో ఇప్పటికీ వేల గ్రామాలకు విద్యుత్ సదుపాయం లేదు. రహదారుల పరిస్థితి మరీ ఘోరం. విద్య, వైద్య సదుపాయానికి నోచుకోని వారు కోట్లలో ఉన్నారు. స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు పూర్తి కావస్తోన్న భారత్ ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశం అనే ముద్ర నుంచి బయటపడలేకపోతోంది. మారుమూల గ్రామాలు, గిరిజన ప్రాంతాల్లో వైద్యం అనే మాటే వినిపించడం లేదు. ఉన్నత విద్య అభ్యసించినా ఉపాధి లేక యువతలో నిస్తేజం పెరుగుతోంది. కారణం నిధుల కొరతే. కొత్త పరిశ్రమలు స్థాపించాలనుకున్నా, మౌలిక వసతుల్ని అభివృద్ధి చేయాలన్నా ప్రభుత్వం వద్ద సరిపడా నిధులు ఉండటం లేదు. నిధులు కేటాయించిన పనుల్లోనూ అవినీతి, అక్రమాల కారణంగా అలవిమాలిన జాప్యం జరుగుతోంది. ఈ పరిస్థితి మారాలంటే నల్లధనానికి అడ్డుకట్ట వేయడమే మార్గమని భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఏటా ఉత్పత్తి అవుతున్న జాతీయ సంపద అంతా అందుబాటులోకి వస్తే మారుమూల గ్రామాల్లోనూ రేడియల్ రోడ్లు నిర్మించవచ్చు, విద్య, వైద్య సౌకర్యం కల్పించవచ్చు. ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచన ఇదే. అందుకే ప్రజలు కొంత ఇబ్బంది పడుతున్నా నల్లధనం విషయంలో రాజీలేని పోరాటం చేస్తున్నారాయన.
దేశంలో అవినీతి పోవాలంటే కేవలం ప్రధానమంత్రి ఆయన మంత్రివర్గం నీతివంతంగా ఉంటే చాలదు.
చిన్న చిన్న పనులకు గవర్నమెంట్ ఆఫీస్ పోయి లంచం ఇచ్చే గతి అవసరం లేకుండా ఒక సర్వీస్ గ్యారంటీ చట్టాన్ని పెట్టి ప్రతి పనికి కూడా ఇన్ని రోజుల లోపల అయిపోవాలని చట్ట ప్రకారం ఏర్పాటు చేసి ఆ టైంకి పని కనుక కాకపోయినట్టయితే వాడే ప్రతిరోజు ఆలస్యానికి పరిహారం చెల్లించి ఏర్పాటు చేస్తే కాలక్రమేణా గవర్నమెంట్ ఆఫీసులో పని కోసం పన్నులకు పోయక్కర్లేదు, గవర్నమెంట్ ఆఫీసులో పని కోసం లంచం ఇవ్వక్కర్లేదు. అప్పుడు చాలా మేరకు ఈ లంచము తగ్గుతుంది, ఈ ప్రజలకు వ్యవస్థ మీద విశ్వాసం కలుగుతుంది. అలాగే పెద్ద అవినీతిని రద్దు చేయడం కోసం చెప్పని కనీసం ఒక వెయ్యి మంది అధికారులు, ఉన్నతాధికారులను వెంటనే డిస్మిస్ చేయాలి.
నల్లధనాన్ని అరికట్టడం వల్ల సమకూరే మరో అత్యుత్తమ ప్రయోజనం దేశానికి సమర్థ నాయకత్వం. ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలో సామాన్యుడు ఎంపీ లేదా ఎమ్మెల్యే కావడం అనేది కలలో కూడా సాధ్యం కాని అంశం. ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్న వారిలో ఎక్కువ మంది వద్ద కోట్లాది రూపాయలు పోగుపడ్డాయి. ఈ నల్లధనంతో ఎన్నికల్ని, ప్రజా అభిప్రాయాన్ని ప్రభావితం చేస్తున్నారు. ఎన్నికల్లో మద్యం, నగదు పంపిణీ చేసి అధికారంలోకి రాగానే అక్రమాలకు పాల్పడి కోట్లు సంపాదిస్తున్నారు. ఈ విషవృత్తంలో అంతిమంగా బలవుతోంది సామాన్యులే. ప్రస్తుతం కేంద్రం పెద్ద నోట్లను రద్దు చేయడంతో పార్టీలు, నేతల పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది. రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి అత్యుత్తమ మార్గం నల్లధనాన్ని నిరోధించడం. ప్రధాని నిర్ణయం వెనుక అసలైన ప్రయోజనాల్లో జనం వద్ద ఉన్న డబ్బును బ్యాంకుల్లోకి తేవడం ఒకటి. ఇప్పటికే అది మొదలైంది. బ్యాంకుల్లో నగదు నిల్వ పెరుగుతోంది. పెద్ద నోట్లు రద్దు చేసిన నాటి నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు దేశంలోని బ్యాంకుల్లో ఐదు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల నగదు డిపాజిట్ అయింది. బ్యాంకుల్లో నగదు నిల్వ పెరిగితే బ్యాంకులిచ్చే రుణాలు పెరుగుతాయి, వడ్డీ రేట్లు తగ్గుతాయి. అది చక్రీయ ప్రభావంలో ఎన్నో రంగాలపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. నల్లధనం రద్దుతో ప్రభుత్వ ఆదాయం పెరిగితే మౌలిక వసతుల కల్పన వేగం పుంజుకుంటుంది. సంపద భారీగా వృద్ధి చెందుతుంది. సంపద పెరిగితే సామాన్యుల కొనుగోలు శక్తి పెరుగుతుంది. అభివృద్ధి చెందిన చాలా దేశాల్లో ఇలాంటి వ్యవస్థే ఉంది. అక్కడ సంపన్నులపై పన్నులు అధికం, పైగా వాటిని చక్కగా వసూలు చేస్తారు. అదే సమయంలో ప్రజలకు మంచి ఆదాయ వనరులు ఉంటాయి, సంపాదన అవకాశాలు ఉంటాయి, మెరుగైన జీతాలు ఉంటాయి. దీంతో వారిపై పన్ను భారం కనిపించదు. ఇదంతా ఒక వలయం లాంటిది. దీన్ని సృష్టించడానికి తొలి అడుగుగానే పెద్ద నోట్లను రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం.
ఇది కేవలం నేను మొట్టమొదటి చెప్తున్నాను, ఇది ఒక కీలకమైన తొలి అడుగు, ఒక Mundhadugu. ఎందుకంటే కనీసం ముందు అకౌంట్ కాకుండా చలామణి అవుతుంది, బ్యాంకింగ్ సెక్టర్కి రావడం అనేది ముఖ్యం. బ్యాంకుల ద్వారా అకౌంటబుల్గా ఆర్థిక వ్యవస్థలో భాగం కావటం ముఖ్యం. రెండోది, గణనీయమైన సంఖ్యలో రేపటి నుంచి ఎందుకయ్యా అంటే నిజాయితీగా ఉండి గతి లేక క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దానికంటే ఇదే బెటరు, ఇంత ఈ యాంగ్జైటీ, ఈ డబ్బులు కోల్పోవటం, ఈ కమిషన్లు అవ్వటం, మరొకటి లేకపోతే డబ్బు మురిగిపోవటం, దీనికి బదులు హాయిగా పన్ను కట్టేసి మనం మామూలుగా చేస్తాం, మనకు అన్యాయం సంపాదన అని చెప్పి కొంతమంది వస్తారు గణనీయమైన సంఖ్యలో. ఆ రెండు జరుగుతాయి. కానీ ఈ మూడు రంగాల్లో, రియల్ ఎస్టేట్లో, అవినీతిలో, అలాగే రాజకీయంలో మౌలికమైన మార్పులు తెచ్చేదాకా నిజంగా నల్ల డబ్బు పోదు. కానీ అది పోవాలంటే ఇది మొదటి అడుగు.
దేశంలోని అనేక రంగాల్లో ఆదాయపు పన్ను ఎగవేత భారీగా ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, బంగారు ఆభరణాల విభాగంలో మరీ ఎక్కువగా ఉంది. అదే అధికార వ్యవస్థలో అవినీతి మరియు నల్లధనం పెరగడానికి కారణమవుతోంది. పన్ను ఎగవేతలకు దారి చూపుతోంది. మరో ప్రధాన అంశం నకిలీ నోట్లు, తీవ్రవాదం, సంఘ విద్రోహ శక్తులు. దేశ ఆర్థిక వ్యవస్థకు సమాంతరంగా విస్తరిస్తున్న నకిలీ నోట్ల ప్రవాహానికి ప్రధాని నిర్ణయంతో అడ్డుకట్టపడింది. తీవ్రవాదుల ఆర్థిక మూలాలపై దెబ్బపడింది. జమ్మూ కశ్మీర్లో అల్లర్లు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టడానికి పెద్ద నోట్లను రద్దు చేయడమే కారణమని విశ్లేషిస్తున్నారు. ఇలా మొత్తంగా చూసినప్పుడు పెద్ద నోట్లపై వేటు వేయడం ద్వారా ఎప్పటి నుంచో స్థిరపడిపోయిన అవినీతి వ్యవస్థను కదిలించే ప్రయత్నం చేశారు ప్రధాని మోదీ.